Hi dear aspirants, welcome to Amrutha IAS Academy. నేను మీ మురళీ సార్. టుడే సెషన్లో 25th December 2025కి సంబంధించి కరెంట్ అఫైర్స్ చూద్దాం. ముందుగా మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే మా వీడియోస్ మీకు మరుక్షణం రావాలంటే పక్కనే ఉండే బెల్ సింబల్ని నొక్కి పెట్టుకోండి. సో ఇక ఈరోజు కరెంట్ ఈవెంట్స్లోకి వెళ్ళిపోదాం. ముందుగా సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగంలో ఇస్రో రికార్డు LVM3 M6 ప్రయోగం విజయవంతం. LVM3 M6 rocket ఏదైతుందో ఇది మన భారతదేశానికి చెందినటువంటి ఇస్రో యొక్క బాహుబలి ర్యాకెట్గా మనం పిలవడం జరుగుతుంది. సో ఇది మనకి అత్యంత శక్తివంతమైనటువంటిది అనే అంశాన్ని గమనించండి. సో అమెరికా ఉపగ్రహాన్ని ఇందులో ప్రయోగించారు. సో అది ఏంటంటే బ్లూ బర్డ్ బ్లాక్ 2. గుర్తుంచుకోండమ్మా, బ్లూ బర్డ్ బ్లాక్ 2 అనేది అమెరికాకు చెందినటువంటి ఉపగ్రహం. దీనిని మనకి ఇప్పుడు ఈ LVM3 M6 Baahubali rocket ద్వారా మనకి ప్రయోగించడం జరిగింది. సో ఎప్పుడు ఎక్కడ ప్రయోగించారో గుర్తుంచుకోండి. డిసెంబర్ 24, 2025న మనకి ఉదయం 8:55 గంటలకి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఏదైతే శ్రీహరికోటలో ఉందో ఈ సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి మనకి ప్రయోగించడం జరిగింది. సో ఇది సక్సెస్ఫుల్గా జరిగిపోయింది. సో ఈ బ్లూబర్డ్ బ్లాక్ 2 అనేది మనకి 6100 కిలోల వెయిట్ అనేది మనకి ఉంటుంది. సో ఇది మన భారతదేశంలో ప్రయోగించినటువంటి అత్యంత బరువైనటువంటి ఉపగ్రహంగా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో గుర్తుంచుకోండమ్మా, ఇది అమెరికాకు చెందినటువంటి AST space mobile సంస్థ దీన్ని మనకి తయారు చేసింది. ఇది సాధారణ స్మార్ట్ ఫోన్స్ ఏవైతే ఉంటాయో వాటికి నేరుగా శాటిలైట్ ద్వారానే 4G 5G cellular broadband ఏదైతే ఉంటుందో ఈ కనెక్టివిటీని మనకి అందించడం జరుగుతుంది. ఈ బ్లూబర్డ్ బ్లాక్ 2 ఉపగ్రహాన్ని భూమి నుంచి తక్కువ ఎత్తులో గల భూకక్ష లో ఎర్త్ ఆర్బిటార్లో మనకి సుమారుగా 518.5 కిలోమీటర్ల ఎత్తులో ఈ ఉపగ్రహాన్ని మనకి ప్రయోగించడం జరిగింది అనే అంశాన్ని ఇక్కడ మనం గమనించాల్సిన విషయాలు. సో దీంతో పాటు ఇస్రో భవిష్యత్ ప్రణాళికలు కూడా మనకి చెప్పింది. సో 2026 మార్చి లోపు మనకి చూస్తే మొత్తంగా 6 ప్రయోగాలు చేపడుతున్నట్లు మనకి ఇస్రో వెల్లడించింది. సో దీంతో పాటు ఏవైతే చంద్రయాన్ 4, చంద్రయాన్ 5 ఏవైతే ఉన్నాయో వాటిని కూడా 2026 స్టార్టింగ్లో మనకి ప్రారంభం కానున్నాయి అనే అంశాన్ని కూడా మనకి వెల్లడించడం జరిగింది. సో ప్రధానంగా గుర్తుంచుకోండి అమ్మా, LVM3 M6 ఏదైతే ఉందో ఇది బాహుబలి ర్యాకెట్గా చెప్తాం. సో దీని ద్వారా ఇప్పుడు అమెరికాకు చెందినటువంటి బ్లూబర్డ్ బ్లాక్ 2 సుమారుగా 6100 కిలోల వెయిట్ ఉంది. సో దీనిని మనకి ప్రయోగించడం జరిగింది. సో ఇది మనకి భారత గడ్డపై ప్రయోగించినటువంటి అత్యంత బరువైనటువంటి ఉపగ్రహంగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, గమనించాల్సి ఉంటుంది. ఇక మనం నెక్స్ట్ కరెంట్ ఈవెంట్కి వెళ్దాం. జాతీయ క్రీడా పురస్కారాలు 2025 ఎంపికల జాబితా, అవార్డుల ఎంపికల కమిటీ. సో ఈ జాతీయ క్రీడా పురస్కారాలు మనకి చెందినటువంటి భారతదేశంలో క్రీడాకారులకు ఇచ్చేటువంటి అత్యున్నత పురస్కారం మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు, దీంతో పాటుగా అర్జున అవార్డ్స్, వీటన్నిటిని కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి అవార్డుల ఎంపిక కమిటీ అనేది మనకి సిఫార్సు కొంతమందిని చేసింది. సో ఈ అవార్డుల ఎంపిక కమిటీ ఏదైతుందో దీనికి మనకి ఇప్పుడు ప్రజెంట్ అధ్యక్షుడిగా ఎవరున్నారంటే గగన్ నారంగ్. ఎవరమ్మా? గగన్ నారంగ్ గారు మనకి అవార్డుల ఎంపిక కమిటీకి అధ్యక్షుడిగా ఉండడం జరిగింది. సో గుర్తించుకోండి, ఇవన్నీ కూడా క్రీడా మంత్రిత్వ శాఖ ఆ ధృవీకరణతోనే జరుగుతాయనే అంశాన్ని ఇక్కడ గమనించాలి. సో ఇక ఈ సంవత్సరానికి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు, ఇది భారత అత్యున్నత పురస్కారంగా క్రీడాకారులుగా ఇచ్చేటువంటి పురస్కారంగా చెప్తాం. సో దీనికి హార్దిక్ సింగ్ గారిని, హాకీ క్రీడాకారుడు ఏంటంటే హార్దిక్ సింగ్ గారిని మనకి ఈయన్ని సిఫార్సు చేయడం జరిగింది. సో ఈ సంవత్సరానికి కేవలం ఒక్కరిని మాత్రమే ఇప్పటి వరకు మనకి సిఫార్సు చేయడం జరిగింది. సో ఈ హార్దిక్ సింగ్ గారు భారత పురుషుల హాకీ జట్టుకి వైస్ కెప్టెన్గా మనకి ఉండడం జరిగింది. సో దీంతో పాటు ఈయన 2025 ఆసియా కప్కి మనకి స్వర్ణం సాధించడం జరిగింది. 2025 హాకీలో మనకి స్వర్ణ పతకం సాధించడం జరిగింది. సో దీంతో పాటు ఈయనకి 2 ఒలింపిక్ పతకాలు కూడా రావడం జరిగింది. సో 2021 టోక్యో, 2021 టోక్యో ఒలింపిక్స్లోను, దీంతోపాటు 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో కూడా 2 పతకాలు సాధిస్తూ మనకి విజేతలుగా నిలవడం జరిగింది. సో గుర్తించాలి, ఇక్కడ మనకి ఈ సంవత్సరానికి గాను మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుకి ఎవరిని సిఫార్సు చేశారంటే హార్దిక్ సింగ్ గారిని మనకి సిఫార్సు చేయడం జరిగింది. ఇక అర్జున అవార్డులు ఏవైతే ఉన్నాయో మొత్తంగా 24 మందికి సిఫార్సు చేయడం జరిగింది. సో గుర్తించండి, 2020 సంవత్సరానికి మొత్తంగా 24 మంది. అందులో ప్రధానంగా చూసుకోండి, తేజస్విని శంకర్ అథ్లెటిక్స్ నుంచి, ప్రియాంక అథ్లెటిక్స్ నుంచి, విదిత్ గుజరాతీ చెస్ నుంచి, అలాగే ప్రపంచ కప్ గెలిచిన తొలి భారత మహిళ అయినటువంటి దివ్యా దేశ్ముఖ్. గుర్తుంచుకోండి అమ్మా, ఈసారి ప్రపంచ కప్ గెలిచిన తొలి భారత మహిళ అయినటువంటి దివ్యా దేశ్ముఖ్ గారికి మనకి ఈ అర్జున అవార్డ్స్కి సిఫార్సు చేయడం జరిగింది. ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు పుల్లెల గోపీచంద్ ఆయన యొక్క కుమార్తె ఒక తెలుగు క్రీడాకారిణి గాయత్రి గోపీచంద్ గారిని కూడా మనకి ఈసారి అర్జున అవార్డ్స్కి సిఫార్సు చేయడం జరిగింది. సో దీంతో పాటు మరొక తెలుగు క్రీడాకారుడు మనకి ధనుష్ శ్రీకాంత్ గారు, ఈయన కూడా మనకి డెఫ్ షూటింగ్ క్రీడాకారుడు, ఈయన కూడా మనకి ఇప్పుడు అర్జున అవార్డ్స్కి సిఫార్సు చేయడం జరిగింది అనే అంశాన్ని ఇక్కడ మనం గమనించాలి. సో ప్రధానంగా గుర్తుంచుకోండి, ఈసారి యోగాసన విభాగంలో అర్జున అవార్డు దక్కించుకున్నటువంటి తొలి అథ్లెట్ ఎవరు అని అడుగుతారు, ఆర్తిపాల్. గుర్తించండి అమ్మా, ఆర్తిపాల్. ఇది ప్రధానంగా గుర్తుంచుకోండి. దివ్య దేశ్ముఖ్ ప్రపంచ కప్ గెలిచిన తొలి భారత మహిళ. అలాగే ఆర్తిపాల్ గారు ఈ యోగాసన విభాగంలో మనకి అర్జున అవార్డు దక్కుతున్నటువంటి తొలి అథ్లెటిక్గా మనకి నిలుస్తున్నారు. సో దీంతో పాటు బ్యాడ్మింటన్ క్రీడాకారుడు ట్రేసా జాలి, అలాగే జిమ్నాస్టిక్స్ నుంచి ప్రణతి నాయక్, షూటింగ్ నుంచి మోహలీ ఘోష్, అలాగే రెజ్లింగ్ నుంచి సోనం మాలిక్. సో వీళ్ళు గుర్తుంచుకోండి, వీళ్ళకి అర్జున అవార్డులు మొత్తంగా ఈ సంవత్సరానికి 24 మందికి ఈ అర్జున అవార్డులు ప్రకటించారు. దీంతో పాటు మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుకి హార్దిక్ సింగ్ గారికి మనకి సిఫార్సు చేయడం జరిగింది. ఇవి అవార్డుల ఎంపిక కమిటీ మనకి సిఫార్సులు చేసింది. సో గుర్తుంచుకోండి. ఈ ఖేల్ రత్న పురస్కారానికి మనకి ఎంత ఇస్తారు అంటే 25 లక్షల రూపాయలు మనకి అందజేయడం జరుగుతుంది. సో గుర్తుంచుకోవాలమ్మా, 25 లక్షల రూపాయలు ఇస్తారు ఖేల్ రత్నకి. అలాగే అర్జున అవార్డుకి ఎంత ఇస్తారంటే మనకి 15 లక్షలు ఇవ్వడం జరుగుతుంది అనే అంశాన్ని మనం ఇక్కడ గమనించాల్సి ఉంటుంది. సో మరి గతంలో ఇచ్చినటువంటి ఏవైతే క్రీడా పురస్కారాలు ఉన్నాయో మనకి ఖేల్ రత్న గ్రహీతలు ఎవరున్నారు అని మనం చూస్తే 2024 ఖేల్ రత్న మనం చూసుకుంటే గుర్తుంచుకోండి, మను బాకర్ షూటింగ్ విభాగంలో ఇచ్చారు. అలాగే హర్మన్ ప్రీత్ సింగ్ హాకీ కెప్టెన్ ఈయనకి ఇచ్చారు. అలాగే చెస్ నుంచి డి గుకేష్ గారు, అలాగే పారా అథ్లెటిక్ అయినటువంటి ప్రవీణ్ కుమార్. సో వీళ్ళ నలుగురికి మనకి 2024 సంవత్సరానికి సంబంధించి ఖేల్ రత్న గ్రహీతలు వీళ్ళు ఉండడం జరిగింది. సో గమనించాలమ్మా. ఇక మనకి ఈ క్రీడా పురస్కారాల్లో ఈ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారాన్ని మనం భారతదేశంలోనే క్రీడాకారులకు ఇచ్చేటువంటి అత్యున్నతమైన పురస్కారంగా చెప్తాం. సో ఇవి మనకి 1991-92లో స్టార్ట్ అయ్యాయి. మనం చూస్తే మొదటి గ్రహీత ఎవరంటే విశ్వనాథ్ ఆనంద్. ఎవరమ్మా? విశ్వనాథ్ ఆనంద్. సో ఈయనకి మొదటి ఖేల్ రత్న మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారం అనేది లభించింది. సో ఇక అర్జున అవార్డుల విషయానికి వస్తే అర్జున అవార్డు మనకి 1961లో స్టార్ట్ అయ్యాయండి. 1961లో స్టార్ట్ అయ్యాయి. ఏవైతే నిరంతరంగా ప్రతిభ కనబరిచేటువంటి క్రీడాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ అర్జున అవార్డుని ఇవ్వడం జరుగుతుంది. సో వీటితో పాటు మరొక క్రీడా పురస్కారం అయినటువంటి మౌలానా అబుల్ కలాం ఆజాద్, గుర్తుంచుకోండమ్మా, మౌలానా అబుల్ కలాం ఆజాద్ అనేటువంటి ట్రోఫీ ఒకటి ఉంది. సో ఈ ట్రోఫీ కూడా మనకి దేనికి ఇస్తారంటే క్రీడా విభాగంలో ఇచ్చేటువంటి ట్రోఫీగా చెప్తాం, మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రోఫీ. సో ఇది ఎక్కడ ఇస్తారంటే ఏవైతే అంతర్ విశ్వవిద్యాలయ పోటీలు ఉంటాయో, ఎక్కడమ్మా అంతర్ విశ్వవిద్యాలయ పోటీల్లో మనకి ఇవ్వడం, ఎవరైతే అత్యుత్తమ ప్రతిభ కనబరుస్తారో వాళ్ళకి ఇచ్చేటువంటి ట్రోఫీగా మనం చెప్తాం. సో దీంతో పాటు ద్రోణాచార్య అవార్డు ఇస్తారు. ఇది కూడా క్రీడా విభాగంలోనే. ఈ ద్రోణాచార్య అవార్డు దేనికి ఇస్తారంటే మనకి ఎవరైతే క్రీడా కోచ్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చేటువంటి పురస్కారంగా ఈ ద్రోణాచార్య అవార్డుని మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో గుర్తుంచుకోండి, క్రీడారంగంలో ఇచ్చేటువంటి పురస్కారాలు మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు, ఇది మన దేశంలోనే అత్యున్నత పురస్కారం.
Arjuna award, Maulana Abul Kalam Azad trophy, అలాగే ద్రోణాచార్య అవార్డు. సో ఇవి గుర్తుంచుకోవాలి. ఓకేనా? ఇక మనం నెక్స్ట్ కరెంట్ ఈవెంట్కి వెళ్దాం. అమరావతిలో అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహావిష్కరణ. సో ప్రతి ఏటా కూడా డిసెంబర్ 25న సుపరిపాలనా దినోత్సవం, గుడ్ గవర్నెన్స్ డే అనేది మనకి అటల్ బిహారీ వాజ్పేయి యొక్క జన్మదినాన్ని స్మరించుకుంటూ మనం చేస్తున్నాం. సో గుర్తుంచుకోవాలి, ఈ సంవత్సరానికి ఈ అటల్ బిహారీ వాజ్పేయి యొక్క జన్మదినాన్ని స్మరించుకుంటూ డిసెంబర్ 25న ఈ సుపరిపాలనా దినోత్సవం రోజున మనకి అమరావతిలో వెంకటాయపాలెం, గుర్తుంచుకోండమ్మా, అమరావతిలోని వెంకటాయపాలెంలో ఈ వాజ్పేయి గారి యొక్క 13 అడుగుల విగ్రహాన్ని మనకి నేడు ఆవిష్కరించబోతున్నారు. సో గుర్తించాలి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కేంద్ర వ్యవసాయ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అయినటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మనకి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రావడం జరుగుతుంది. సో ఈ విగ్రహం అనేది ఈ నవ్యాంధ్ర రాజధాని అయినటువంటి అమరావతిలో ఏర్పాటు చేస్తున్నటువంటి మొదటి విగ్రహంగా మనకి నిలవడం విశేషం అనే అంశాన్ని ఇక్కడ మనం గమనించాల్సి ఉంటుంది. సో గమనించాలి. దీంతో పాటు ఇక్కడ అటల్ స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ అటల్ స్మృతివనం అనేది సుమారుగా 3 ఎకరాల విస్తీర్ణంలో మనకి నిర్మించడం జరుగుతుంది అనే అంశాన్ని గమనించాలి. సో ఏవైతే వాజ్పేయి యొక్క జీవిత విశేషాలు తెలిపేటటువంటి చిత్రాలు ఏవైతే ఉంటాయో సో వీటి ప్రదర్శనని మనకి ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారు అనే అంశాన్ని గమనించాల్సి ఉంటుంది. సో గమనించండి అమ్మా. దీంతో పాటు ఈ అటల్ మోదీ సుపరిపాలన యాత్ర ఏదైతుందో గతంలో మనకి 2025 డిసెంబర్ 11 సత్యసాయి జిల్లా ధర్మవరంలో స్టార్ట్ అయినటువంటి ఏవైతే ఈ అటల్ మోదీ సుపరిపాలన యాత్రలు ఉన్నాయో ఇవి మనకి 2025 డిసెంబర్ 25న మనకి అమరావతి వెంకటాయపాలెంలో వీటిని ముగిస్తున్నారు. సో గమనించాలమ్మా, ఈ కార్యక్రమం దేనికి ఉద్దేశించింది అంటే ఈ అటల్ బిహారీ వాజ్పేయి యొక్క జన్మదినాన్ని అలాగే ఆయన సుపరిపాలనా దృక్పథాన్ని గుర్తు చేసుకుంటూ అలాగే ప్రధాని నరేంద్ర మోదీ చేపడుతున్నటువంటి ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయో వీటిని ప్రజల్లోనికి తీసుకెళ్లడం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం అటల్ మోదీ సుపరిపాలన యాత్ర. సో గమనించాలి, ఈ అటల్ మోదీ సుపరిపాలన యాత్రను ఎవరు నిర్వహించారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ దీనిని నిర్వహించిందమ్మా. సో దీనికి నేతృత్వం వహించింది ఎవరు అమ్మా అంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పివిఎస్ మాధవ్ గారు మనకి దీనికి నేతృత్వం వహిస్తున్నారు అనే అంశాన్ని ఇక్కడ మనం గమనించుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, గుర్తుంచుకోవాలి. సో ఇక అటల్ బిహారీ వాజ్పేయి గురించి చూద్దామమ్మా. ఈయన మనకి భారతదేశానికి గుర్తించాలమ్మా 10వ ప్రధానిగా మనకి ఉన్నారు. ఎన్నవ వ్యక్తి అమ్మా? 10వ ప్రధానిగా మనకు ఉన్నారు. సో ఈయన 3 సార్లు ప్రధాని పదవిని చేపట్టడం జరిగింది. సో మొదటిసారి 1996లో అమ్మ, ఇక రెండవసారి 1998 to 99. So దీని తర్వాత 1999 to 2004. So 3 సార్లు ప్రధానిగా మనకి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సో మనకి భారతదేశానికి ఉన్నటువంటి దేశ అత్యున్నత పురస్కారం అయినటువంటి భారతరత్న ఈయనకి ఎప్పుడు ఇచ్చారంటే 2015లో మనకి ఇవ్వడం జరిగింది. సో గుర్తించాలమ్మా, 2015లో ఈయనకి భారతరత్న రావడం జరిగింది అనే అంశాన్ని ఇక్కడ మనం గమనించాల్సి ఉంటుంది. సో ఈయన యొక్క జన్మదినాన్ని మనం సుపరిపాలనా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మరి ఎప్పుడు జరుపుకుంటున్నామంటే 2014 నుంచి మనం జరుపుకుంటున్నాం. గుర్తించాలమ్మా, 2014 నుంచి మనం జరుపుకుంటున్నాం. సో దేశ అత్యున్నత పురస్కారం అనేది 2015లో వచ్చింది. సో ఆయన 2014 నుంచి మనం సుపరిపాలన దినోత్సవంగా జరుపుకుంటున్నాం అనే అంశాన్ని ఇక్కడ మనం గమనించాల్సి ఉంటుంది. సో ఈయన కాలంలో వచ్చినటువంటి ప్రముఖ పథకాలు కనుక మనం చూసుకుంటే ఇక్కడ స్వర్ణ చతుర్భుజి అంటారు. స్వర్ణ చతుర్భుజి. సో ఇది ఈయన కాలంలో వచ్చినటువంటి ఒక ముఖ్య పథకం. దీన్ని గోల్డెన్ చతుర్భుజి అని కూడా అంటాం. సో ఇక ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన, ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన PMGSY ఏదైతుందో ఇది కూడా మనకి ఈయన కాలంలోనే వచ్చినటువంటి పథకంగా చెప్తాం. సర్వశిక్ష అభియాన్ కూడా మనకి ఈయన కాలంలోనే వచ్చిందనే అంశాన్ని ఇంకా గమనించాల్సి ఉంటుంది. సో ఈ అటల్ బిహారీ వాజ్పేయి గారిని మనం అజాత శత్రువుగా పిలుస్తాం. సో ఈయన మనకి ఐక్యరాజ్య సమితిలో హిందీలో ప్రసంగించినటువంటి మొదటి భారతీయ విదేశాంగ మంత్రిగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో ఓవరాల్గా చూస్తే అటల్ బిహారీ వాజ్పేయి గురించి ఇది. సో ఇప్పుడు మనకి ఆయన యొక్క జన్మదినాన్ని స్మరించుకుంటూ 2025 డిసెంబర్ 25 సుపరిపాలనా దినోత్సవం రోజు మనకి అమరావతిలో వెంకటాయపాలెంలో ఆయనకి 13 అడుగుల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది. లక్నోలో రాష్ట్రీయ ప్రేరణాస్థల్ ప్రారంభం. సో మనం చూస్తే నరేంద్ర మోదీ గారు జాతీయ స్మారకం రాష్ట్రీయ ప్రేరణాస్థల్ అనేది మనకి ప్రారంభిస్తున్నారు. సో ఎక్కడ ప్రారంభిస్తున్నారంటే ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో ఏదైతుందో ఇక్కడ మనకి నరేంద్ర మోదీ గారిచే జాతీయ స్మారకం అయినటువంటి రాష్ట్రీయ ప్రేరణ స్థలాన్ని మనకి ప్రారంభించడం జరుగుతుంది. సో గుర్తించాలమ్మా, ఇది మనకి అటల్ బిహారీ వాజ్పేయి యొక్క 101వ జయంతి సందర్భంగా మనకి దీన్ని తీసుకురావడం జరుగుతుంది. సో గుర్తుంచుకోండి, ఏది అంటే రాష్ట్రీయ ప్రేరణాస్థల్. ఇది ఎక్కడ అంటే లక్నో, ఉత్తరప్రదేశ్. గుర్తుంచుకోండి, ప్రధాని నరేంద్ర మోదీ గారు మనకి డిసెంబర్ 25, 2025న మనకి ప్రారంభించడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ప్రధానంగా ముగ్గురు నాయకులకు సంబంధించినటువంటి విగ్రహాలు ఉంటాయి. 65 అడుగుల ఎత్తైనటువంటి విగ్రహాలని మనకి ఇందులో ఏర్పాటు చేయబోతున్నారు. సో గుర్తుంచుకోండి, రాష్ట్రీయ ప్రేరణా స్థలంలో మనకి 65 అడుగుల ఎత్తు కలిగినట్టు ముగ్గురు విగ్రహాలను మనకి ఏర్పాటు చేయబోతున్నారు. సో ఎవరివి అంటే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, అటల్ బిహారీ వాజ్పేయి. సో గుర్తుంచుకోండి అమ్మా, ఎవరి విగ్రహాలు ఉన్నాయి అనే అంశాన్ని అడిగే అవకాశం ఉంటుంది. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, అటల్ బిహారీ వాజ్పేయి. ఇక శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు భారతీయ జనసంఘ స్థాపకుడిగా మనం ఈయన్ని చెప్పుకుంటాం. సో గుర్తుంచుకోండి, ఈ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు నెహ్రూ క్యాబినెట్లో మనకి మొదటి పరిశ్రమల శాఖ మంత్రిగా చేశారు. దీంతో పాటు జమ్మూ కాశ్మీర్ యొక్క ప్రతిపత్తి ఆర్టికల్ 370 ఏదైతుందో దాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన నాయకుడు ఈ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారినే మనం చెప్పుకుంటాం. ఇక దీన్ దయాళ్ ఉపాధ్యాయ, ఈయన్ని ఏకాత్మ మానవతా సిద్ధాంత కర్తగా మనం చెప్తాం. సో ఇటీవల ఈయన జ్ఞాపకార్థం దీన్ దయాళ్ ఉపాధ్యాయ జంక్షన్ అని ఒక రైల్వే స్టేషన్కి పేరు మార్చడం జరిగింది. సో అది ఏ రైల్వే స్టేషన్ అంటే గుర్తుంచుకోండి అమ్మా, మొఘల్ సరాయ్. మొఘల్ సరాయ్. సో గుర్తించాలమ్మా, మొఘల్ సరాయ్ అనేటువంటి రైల్వే స్టేషన్కి ఈ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జ్ఞాపకార్థం మీద మనకి దీన్ దయాళ్ ఉపాధ్యాయ జంక్షన్గా మనకి మార్చడం జరిగింది. సో అటల్ బిహారీ వాజ్పేయి గురించి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సో ఇప్పుడు మనకి ఈయన యొక్క జన్మదినం సందర్భంగా 101వ జయంతి సందర్భంగా మనకి ఉత్తరప్రదేశ్ లక్నోలో మనకి ఈ జాతీయ స్మారకం ఏంటంటే రాష్ట్రీయ ప్రేరణా స్థలాన్ని ప్రారంభించడం జరుగుతుంది. సో దీని యొక్క విస్తీర్ణం ఎంత ఉంటుంది అంటే 65 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేస్తున్నారు. సుమారుగా దీనికి 230 కోట్ల రూపాయల నిధిని మనకి ఏర్పాటు చేయడం జరిగింది అనే అంశాన్ని ఇక్కడ గమనించాలి. సో దీంతో పాటు ఇక్కడ ఒక అత్యాధునికమైనటువంటి మ్యూజియాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. సో గమనించాలమ్మా, ఈ రాష్ట్రీయ ప్రేరణా స్థలం అనేది ఎక్కడ ఉంది అంటే ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో ఉంది. సో ఎవరు ప్రారంభించారంటే నరేంద్ర మోదీ గారు ప్రారంభించారు. ఎప్పుడు అంటే డిసెంబర్ 25, 2025. సో ఇందులో ముగ్గురు విగ్రహాలు ఉంటాయి. అవి ఒక్కొక్కటి 65 అడుగులు ఎత్తులో ఉంటాయి. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, అటల్ బిహారీ వాజ్పేయి. సో ఇది మొత్తంగా 65 ఎకరాల విస్తీర్ణం ఉంటుంది. 230 కోట్లతో దీన్ని నిర్మించారు. సో ఇందులో ఒక అత్యాధునిక మ్యూజియం కూడా ఏర్పాటు చేయబోతున్నారు. సో ఇవి గుర్తుంచుకోండి. అటల్ స్మృతి న్యాస్ సొసైటీ అధ్యక్షుడిగా వెంకయ్య నాయుడు. అటల్ స్మృతి న్యాస్ సొసైటీ అధ్యక్షుడు మనకి ఎవరంటే వెంకయ్య నాయుడు గారిని ఇప్పుడు కొత్తగా నియమించారు. అటల్ స్మృతి న్యాస్ సొసైటీ అధ్యక్షుడు ఏం చేస్తారు అసలు? ఇంతకీ అటల్ స్మృతి న్యాస్ అంటే ఏంటి అంటే మనకి అటల్ బిహారీ వాజ్పేయి యొక్క స్మృతి స్థలమైనటువంటి ఏదైతే సదైవ్ అటల్ ఏదైతుందో దీని నిర్వహణ కోసం ఏర్పాటైనటువంటి సొసైటీని ఈ అటల్ స్మృతి న్యాస్ సొసైటీగా మనం చెప్తాం. సో ఇప్పుడు మనకి దీనికి అధ్యక్షుడిగా వెంకయ్య నాయుడు గారిని సిఫార్సు చేశారు. సో ఈ పదవిలో ఉన్నటువంటి గతంలో ఎవరున్నారంటే విజయ్ మల్హోత్రా గారు ఉన్నారు. సో ఈయన ఇటీవల మరణించడంతో మనకి వెంకయ్య నాయుడు గారిని సిఫార్సు చేయడం జరిగింది. సో గమనించాలి, ఈ సొసైటీ వ్యవస్థాపక సభ్యుడైనటువంటి రామ్ బహదూర్ రాయ్ ఎవరైతే ఉన్నారో ఈయన మనకి నరేంద్ర మోదీ గారికి సంప్రదించి మనకి వెంకయ్య నాయుడు గారి పేరుని మనకి ప్రతిపాదించడం జరిగింది. సో దాని సందర్భంగా ఈయన్ని ఏకగ్రీవంగా మనకి ఎంపిక చేయడం జరిగింది. సో సదైవ్ అటల్ నిర్వహణ, అలాగే దేశవ్యాప్తంగా ఈ అటల్ బిహారీ వాజ్పేయి యొక్క మనకి జీవితము అలాగే రచనల పైన అవగాహన కల్పించడం అనేది మనకి ఈయన బాధ్యతగా ఇప్పుడు ఉంటుంది అనే అంశాన్ని ఇక్కడ మనం గమనించాల్సి ఉంటుంది. ఇక సదైవ్ అటల్ విషయానికి వస్తే గుర్తించనమ్మా, ఈ సదైవ్ అటల్ అనేది మన మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి యొక్క సమాధిగా చెప్తాం. ఇది మనకి డిసెంబర్ 25, 2018న మనకి అప్పటి రాష్ట్రపతి అయినటువంటి రామ్నాథ్ కోవింద్ గారు మనకి ఆవిష్కరించడం జరిగింది. సో గమనించాలి, సదైవ్ అటల్ ఎప్పటి నుంచి వచ్చింది? డిసెంబర్ 25, 2018న మనకి రామ్నాథ్ కోవింద్ గారు దీన్ని ఆవిష్కరించడం జరిగింది. సో గమనించాలి, ఇందులో మనకి ఒక నల్లటి రాతిని వాడారమ్మా. ఇది మోనోలిథిక్, గుర్తించాలమ్మా, Monolithic black granite, monolithic black granite రాయిని మనకి ఉపయోగించడం జరిగింది. ఈ మోనోలిథిక్ బ్లాక్ గ్రానైట్ అనేది మనకి ఎక్కడి నుంచి తీసుకురాబడింది అని అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుంచుకోండి. తెలంగాణలోని ఖమ్మం ప్రాంతం నుంచి దీన్ని తీసుకురావడం జరిగింది అనే అంశాన్ని ఇక్కడ గమనించాలి. ఇక వెంకయ్యనాయుడు గారి గురించి వస్తే ఈయన మనకి భారతదేశానికి 13వ ఉపరాష్ట్రపతిగా ఉన్నారు. గుర్తించాలమ్మా, 13వ ఉపరాష్ట్రపతిగా ఉన్నారు. మరి ఎప్పుడు నుంచి ఎప్పుడు ఉన్నారంటే 2017 నుంచి 2022 వరకు మనకి ఉపరాష్ట్రపతిగా, 13వ ఉపరాష్ట్రపతిగా మనకి ఉండడం జరిగింది. సో ఈయనకి పద్మ విభూషణ్ వచ్చింది. మన భారతదేశానికి సంబంధించి అత్యున్నత రెండవ పురస్కారమైనటువంటి పద్మ విభూషణ్ ఎప్పుడు వచ్చిందంటే 2024లో మనకి వచ్చింది అనే అంశాన్ని కూడా గమనించుకోవాల్సి ఉంటుంది. గతంలో ఈయన మనకి వాజ్పేయి ప్రభుత్వం ఏదైతుందో అక్కడ మనకి కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ, గ్రామీణ అభివృద్ధి శాఖలో మనకి ఈయన మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది అనే అంశాన్ని మనం గమనించాల్సి ఉంటుంది. ఓకేనా, గమనించండి అమ్మా. అటల్ స్మృతి న్యాస్ సొసైటీ అధ్యక్షుడిగా ఇప్పుడు వెంకయ్య నాయుడు గారిని ఉంచారు. సో గతంలో విజయ్ మల్హోత్రా గారు ఉండేవారు, ఆయన ప్లేస్ని ఇప్పుడు ఈయన రావడం జరిగింది. సో మనకి సదైవ్ అటల్ ఏదైతుందో దీని యొక్క నిర్వహణ కోసం ఏర్పడినటువంటి సొసైటీకి ఇప్పుడు మనకి ఈయన అధ్యక్షుడిగా ఉన్నారు. సత్పరిపాలన వారోత్సవం 2025. సో సత్పరిపాలన వారోత్సవం అనేది మనకి డిసెంబర్ 19 నుంచి ప్రారంభమైంది. సో ఇప్పుడు మనకి దీన్ని డిసెంబర్ 25 వరకు వారం రోజుల పాటు జరిగి ఈ డిసెంబర్ 25న మనకి ముగించడం జరిగింది. సో ఈ సత్పరిపాలన రీతులు ఏవైతే ఉంటాయో వీటికి జాతీయ కార్యశాలను కేంద్ర మంత్రి అయినటువంటి జితేంద్ర సింగ్ గారు మనకి ప్రారంభించడం జరిగింది. సో ఇందులో మనకి 1000 మందికి పైగా అధికారులు పాల్గొనడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా కూడా ఒక 36 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో మనకి జిల్లా అలాగే తహసీల్దార్ స్థాయిలో మనకి ఇవి జరిగాయి. సో సుమారుగా ఇందులో 17 లక్షల ఫిర్యాదులు తీసుకున్నారు. సో దీంతోపాటు ఏదైతే సేవ అందజేసేటువంటి సర్వీస్ డెలివరీస్ ఏవైతే ఉంటాయో వీటి మెరుగుదల కోసం 1.5 కోట్ల దరఖాస్తుని పరిశీలించడం జరిగింది. సో దీంతోపాటు ప్రాంతాల్లో 32,000 శిబిరాలు, కార్యశాలను ఇక్కడ నిర్వహించడం జరిగింది. సో గుర్తుంచుకోండి, సత్పరిపాలన వారోత్సవాలు ఎప్పుడు జరిగాయి అంటే 2025లో డిసెంబర్ 19 నుంచి 25 వరకు జరిగాయి అనే అంశాన్ని గమనించుకోండి. భారత్లో మలేరియా కేసుల్లో భారీ తగ్గుదల. సో మనకి Ministry of Health and Family Welfare ఇటీవల మనకి ఒక నివేదికను విడుదలించింది. అదే ఏంటంటే ప్రోగ్రెస్ టువార్డ్స్ మలేరియా ఎలిమినేషన్ అనేటువంటి నివేదిక. ఏంటమ్మా? ప్రోగ్రెస్ టువార్డ్స్ మలేరియా ఎలిమినేషన్ అనేటువంటి ఒక నివేదికని మనకి ఎవరు అందించారంటే Ministry of Health and Family Welfare. So ఇందులో మనకి 2015 నుంచి ఇప్పటి వరకు 2024 వరకు చూస్తే, సో గత దశాబ్ద కాలంగా 2015 నుంచి 24 వరకు చూస్తే మనకి కేసులంతా 80 నుంచి 85% వరకు తగ్గిపోయాయంట. సో ఇందులో చూడండి, 2015లో కేసులు 10.17 లక్షలుగా నమోదయ్యాయి. 2024లో కేసులు కేవలం 2.27 లక్షలుగా మనకి నమోదు కాబట్టి, సో సుమారుగా 2015 నుంచి 2024 మధ్య మనం చూస్తే ఓవరాల్గా ఈ మలేరియా కేసులు 80 నుంచి 85% మనకి తగ్గాయి అనే అంశాన్ని మనకి వెల్లడించడం జరిగింది. సో దీంతో పాటు మరణాలు కూడా తగ్గాయంట. అవి 384 నుంచి 83కి తగ్గాయి అనే అంశాన్ని మనకి వెల్లడించడం జరిగింది. సో దీంతో పాటు సర్వైలెన్స్ విభాగంలో మనం చూస్తే ఈ వార్షిక రక్త పరీక్షల రేటు ABER, ఈ వార్షిక రక్త పరీక్షల రేటు చూస్తే ఇది 25% మనకి చేరింది అని చెప్పడం జరిగింది. వ్యాప్తి స్థాయి విషయంలో మనం చూసుకుంటే 92% జిల్లాల్లో మనకి వార్షిక పారాసైట్ ఇన్సిడెన్స్ ఏదైతుందో ఇది 1000 మందికి కేవలం ఒకరికంటే తక్కువగా కూడా ఈ వ్యాప్తి స్థాయి అనేది ఈ మలేరియాలో మనకి ఉంది అనే అంశాన్ని కూడా వెల్లడించడం జరిగింది. సో వీళ్ళ టార్గెట్ వచ్చేసరికి 2030 నాటికి భారతదేశాన్ని మలేరియా రహిత దేశంగా మార్చాలి. సో గుర్తుంచుకోవాలమ్మా, మలేరియా రహిత దేశంగా ఎప్పటికీ నిర్ణయించుకున్నారంటే 2030 నాటికి టార్గెట్గా నిర్ణయించుకున్నారు. సో 2015 నుంచి 24 మధ్య మలేరియా కేసులు 80 నుంచి 85% తగ్గాయి. దీంతో పాటు మనకి మరణాలు 380 నుంచి 83కి తగ్గాయి అనే అంశాన్ని ప్రధానంగా గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక మలేరియా గురించి కనుక మనం చూసుకుంటే మలేరియా అనేది మనకి ప్లాస్మోడియం అనేటువంటి ఒక ప్రోటోజోవన్ పరాన్నజీవి. గుర్తించాలమ్మా, ఇది ప్రోటోజోవన్ వైరస్ వల్ల కాకపోతే బ్యాక్టీరియా వల్ల వస్తుందా అని అడుగుతారు. ఇది ప్రోటోజోవన్ అనేటువంటి ఒక ప్లాస్మోడియం వల్ల మనకి రావడం జరుగుతుంది. సో దీన్ని మనకి వాహకం ఎవరంటే ఆడ ఎనాఫిలిస్ దోమగా చెప్తాం. సో మనకి ప్రపంచ మలేరియా దినోత్సవంగా ఎప్పుడు జరుపుకుంటామంటే ఏప్రిల్ 25. ఏప్రిల్ 25 ప్రపంచవ్యాప్తంగా మనం ప్రపంచ మలేరియా వ్యాప్త దినోత్సవంగా మనం జరుపుకుంటామనే అంశాన్ని ఇక్కడ గమనించాల్సి ఉంటుంది. సో దీనికి మనకి క్వినైన్ అలాగే ఆర్టెమిసిస్, క్వినైన్ అలాగే ఆర్టిమెసిస్ అనేటువంటి ఏవైతే ఆధారిత మందులు ఉంటాయో వాటిని మనం ఈ మలేరియా చికిత్సకి వాడుతామనే అంశాన్ని ఇక్కడ మనం గమనించాల్సి ఉంటుంది. సో గుర్తుంచుకోండమ్మా, ప్లాస్మోడియం అనే ప్రోటోజోవన్ వల్ల వస్తుంది. సో మనకి ప్రపంచవ్యాప్త మలేరియా దినోత్సవంగా మనం ఏప్రిల్ 25 జరుపుకుంటాం. సో ఇందులో మనకి క్వినైన్, ఆర్టిమెసిస్ ఏదైతే ఆధారిత మందులు ఉంటాయో వీటిని మనకి ఉపయోగించడం జరుగుతుంది. సో దీంతో పాటు ఇంకొకటి గుర్తుంచుకోండి, ఈ మలేరియాకి ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటిసారిగా కనిపెట్టినటువంటి టీకా ఏది అని అడుగుతారు. అది మోస్క్విరిక్స్.
మోస్క్విరిక్స్ అనే పేరుతో మనం పిలవడం జరుగుతుంది. ఇది RTS and S గుర్తుంచుకోవాలమ్మా. మోస్క్విరిక్స్ అనేది ఏంటి అంటే మనకి ప్రపంచంలోనే మొదటి మలేరియా టీకా అనే అంశాన్ని మనం గమనించాల్సి ఉంటుంది. ఓకేనా? ఇవి గుర్తుంచుకోండి. ఇప్పుడైతే మన భారత్లో ఈ మలేరియా కేసులు అనేవి భారీగా తగ్గాయనే అంశాన్ని మనకి ఈ నివేదిక వెల్లడించడం జరిగింది. సో ఇది India's progress towards malaria elimination అంటే ఒక నివేదిక. సో దీన్ని మనకి ఎవరు ఇచ్చారంటే Ministry of Health and Family Welfare. APCOB కొత్త ఎండీగా వి రామకృష్ణ. సో ఆప్కాబ్ అనేది ఏంటి? ఆంధ్రప్రదేశ్ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్గా చెప్తాం. సో ఇది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సహకార Banking వ్యవస్థ ఏదైతే ఉంటుందో దీనికి శిఖరాగ్ర సంస్థగా ఈ ఆప్కాబ్ని మనం చెప్పుకుంటాం. అయితే గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం కానీ అనుబంధ రంగాలకి ఈ పరపతిని ఇది మంజూరు చేస్తుంది. అంటే రుణాన్ని ఇది మంజూరు చేసేటువంటి సంస్థగా ఈ ఆప్కాబ్ని మనం చెప్పుకుంటాం. సో దీనికి ఇప్పుడు మనకి కొత్త ఎండీగా, కొత్త మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరు నియమించిందంటే వి రామకృష్ణ. ఈ వి రామకృష్ణ గారు మనకి గతంలో నాబార్డ్ ఏదైతుందో ఈ నాబార్డ్లో చీఫ్ జనరల్ మేనేజర్గా మనకి పనిచేయడం జరిగింది. నాబార్డ్ ఏదైతుందో మనం జాతీయ వ్యవసాయ మరియు గ్రామీణ అభివృద్ధి బ్యాంక్గా చెప్తాం. సో ఈ నాబార్డ్ అనేది ఏ కమిటీ సిఫార్సుల మేరకు ఏర్పడింది అని అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇది శివరామన్ కమిటీ. శివరామన్ కమిటీ సిఫార్సు మేరకు మనకి 1982 జూలై 12లో ఏర్పాటైనటువంటి ఈ నాబార్డ్. సో గమనించాలి, దేశంలో గ్రామీణ అలాగే వ్యవసాయ అభివృద్ధికి అవసరమైన నిధులను వాటి నియంత్రణని అందించేటువంటి సంస్థ నాబార్డ్గా మనం చెప్తాం. ఓకేనా? ఇవి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో గతంలో నాబార్డ్ చీఫ్ జనరల్ మేనేజర్గా ఉన్నటువంటి వి రామకృష్ణన్ గారిని ఇప్పుడు మనకి ఆప్కాబ్ కొత్త ఎండీగా మనకి నియమించడం జరిగింది. ఓకేనా? ఇవి గమనించుకోండి. సో ఓవరాల్గా చూస్తే ఇవాళ కరెంట్ అఫైర్స్ ఇవి. సో మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో రేపటి మరిన్ని కరెంట్ అఫైర్స్తో మీ ముందుకు వస్తాను. Thank you.